చూడు చూడు.
భారత్ మాతా కే భారత్ మాతా కే జై శ్రీరామ్, జై శ్రీరామ్. సిద్ధార్థ, సెల్లు తీసుకో, ఫోటో.
మేము చెప్తాంలే.
మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కే. ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడు, నూతనంగా ఎన్నుకోబడిన రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారు కడప తొలి గడప, దేవదేవుని తొలి గడప అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి తొలి గడపను నుంచి స్టార్ట్ చేస్తామని చెప్పి ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది జిల్లా పర్యటన. జై శ్రీరామ్.
భారత్ మాతా కీ జిందాబాద్.
జై.
భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, జంగిటి సుబ్బారెడ్డి గారి నాయకత్వం, వంగల శశిభూషణ్ రెడ్డి గారి నాయకత్వం, కర్ణాటక ఎల్లారెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రసత రథసారథి, రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు అధ్యక్షులు అయిన తర్వాత రాష్ట్ర పర్యటనలో భాగంగా మొట్టమొదట కడప గడప అయినటువంటి, తొలి గడప అయినటువంటి కడప నుంచి తన పర్యటన ప్రారంభిస్తున్నారు. ఈ శుభ సందర్భంలో వారికి కడప జిల్లా తరఫున స్వాగతం, సుస్వాగతం తెలుపుతూ, ఈరోజు ప్రొద్దుటూరు నుంచి భారతీయ జనతా పార్టీ అర్బన్ వన్ నరేంద్ర మోడీ, నరేంద్ర మన పట్టణాధ్యక్షుని ఆధ్వర్యంలో ఈరోజు ప్రొద్దుటూరు నుంచి వందలాది మంది ఈరోజు ఈ కార్యక్రమానికి బయలుదేరడం జరుగుతోంది. రాబో రోజులలో పివిఎన్ మాధవ్ గారి ఆధ్వర్యంలో, పివిఎన్ మాధవ్ గారి సారథ్యంలో భారతీయ జనతా పార్టీ బూత్ స్థాయిలో పటిష్టమయ్యి రాబో రోజులలో పార్టీ విస్తృతంగా అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ అందరికీ ధన్యవాదాలు.
జై భారత్ మాతా కీ.